నమస్తే అండి, నా పేరు రోజారమణి. ఇక్కడ మంగళగిరి ఎకో పార్క్ నందు ప్రవేశ రుసుమును మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి దీన్ని ప్రజలందరూ ఇక్కడ వాకింగ్ చేయడానికి వచ్చే వాళ్ళందరూ ఫ్రీగా చేయాలని చెప్పేసి ఆయన మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మేము ఈ మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున జాయింట్ సెక్రటరీ బాబు గారు, అంకం బాబు గారు దీనికి ఒక ఐడి కార్డు లాగా ఇచ్చి జనానికి ఇబ్బంది లేకోకుండా జనం ఆరోగ్యం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళని ఒక్కొక్కళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి ఆయన ఈరోజు ఈ కార్యక్రమం
బాబు ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేశారు ఐడి కార్డులు.
ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. మంత్రివర్యులు ఐదు లక్షలు ఇచ్చి మాకు ఇలా వాకింగ్ ఫ్రీగా చేయటం వలన మాకు చాలా హ్యాపీగా ఉంది. మా తరపున మేము ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మంగళగిరి ఎయిమ్స్ పక్కనే గల అటవీ శాఖ వారి ఎకో పార్కుకు అనేక మంది వాకర్లు అనునిత్యం వేకుజామునే వాకింగ్ నిమిత్తం విచ్చేస్తుంటారు. మన మంగళగిరి మన ఎకో పార్కు ప్రకృతి సహజసిద్ధమైన వాతావరణం వాకర్లకు స్వాగతం పలుకుతూ ఉంటుంది. ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం మరియు విజ్ఞానం కొరకు మన మంగళగిరి ఎకో పార్కు ప్రతి ఉదయం వాకర్ల నడకతో సందడి వాతావరణాన్ని ప్రతిబింబిస్తుంటుంది. అటవీ శాఖ వారు నగర వనాల అభివృద్ధిలో భాగంగా సహజ సిద్ధమైన రెండు కొండల నడుమ పచ్చని చెట్లు చల్లటి గాలులు వీస్తుండగా వాకర్లు ముచ్చట్లు చెప్పుకుంటూ వాకింగ్ చేస్తుండటం అలవాటుగా మారింది. వాకర్ల సమూహాలు the Mangalagiri walkers welfare association, nature walkers అసోసియేషన్లుగా ఏర్పడి సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు విజ్ఞానదాయక ఆధ్యాత్మిక పర్యటనలు కూడా చేస్తుంటారు. ఈ మధ్య కాలంలో అటవీ శాఖ వారు ఎకో పార్క్ లో చిల్డ్రన్స్ పార్క్, అడ్వెంచర్ పార్క్, పురుషులకు మహిళలకు విడివిడిగా ఓపెన్ జిమ్లు, యోగ మందిరం, యాంపీ థియేటర్, ట్రెక్కింగ్ ఇతర సౌకర్యాలను కల్పించింది. ఈ క్రమంలో ఎకో పార్క్ మెయింటెనెన్స్ నిమిత్తం ప్రవేశ రుసుం వసూలు చేస్తున్నారు. దీంతో వాకర్లకు ఏడాదికి పదిహేను వందల రూపాయల వంతున రుసుం కింద గత ఏడాది వాకర్స్ అసోసియేషన్లు అటవీ శాఖకు ఐదు లక్షల రూపాయలకు పైగా చెల్లించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సమయంలో వాకర్స్ అసోసియేషన్ ప్రవేశ రుసుం నుంచి వాకర్లకు మినహాయింపించి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉచిత ప్రవేశం కల్పించాలని నేతలను కోరారు. ఈ క్రమంలో కూటమి అభ్యర్థి నారా లోకేష్ తరపున ప్రచారం నిమిత్తం నారా బ్రాహ్మణి ఎకో పార్కుకు విచ్చేసిన సమయంలో వాకర్స్ అసోసియేషన్ల ప్రతినిధులు వినతిపత్రం కూడా సమర్పించారు. అది ఇప్పుడు కార్యరూపం దాల్చింది. అయితే పార్కుల నిర్వహణ కోసం ప్రవేశ రుసుం వసూలు చేస్తున్నామని, అందువల్ల ఉచిత ప్రవేశం కల్పించడం విధాన నిర్ణయానికి విరుద్ధం కావడంతో రాష్ట్ర మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ తన సొంత నిధులు రూ ఐదు లక్షలు చెల్లించి వాకర్స్ కు ఉచిత ప్రవేశం కల్పించేలా సహకారం అందించారు. ఈ క్రమంలో the Mangalagiri walkers welfare association సంయుక్త కార్యదర్శి అంకం శ్రీనివాసరావు ఎలియాస్ మంగళగిరి బాబు తన సొంత ఖర్చుతో మూడు వందల మంది వాకర్లకు అసోసియేషన్ తరపున గుర్తింపు కార్డులు వేయించి ఈ రోజు అందజేశారు. ఆహ్లాదకర వాతావరణంలో వాకర్స్ గుర్తింపు కార్డుల పంపిణీ జరిగింది. అనంతరం అసోసియేషన్ తరపున వాకర్లకు అల్పాహార విందు ఇచ్చారు.
వాకర్ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు మన వాకర్ సభ్యులందరికీ, మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ వారి వారి ఐడి కార్డులను ముద్రించి ఇవ్వటం జరుగుతున్నది. ఈ ఐడి కార్డులను శ్రీ అంకం శ్రీనివాసరావు, మంగళగిరి బాబుగా ప్రసిద్ధులు, వారు స్పాన్సర్ చేశారు. ఈ కార్డులు వారి చేతుల మీదుగా ముందుగా కార్యవర్గ సభ్యులకి అందించవలసిందిగా కోరుతున్నాను. మొదట నాకు అందజేస్తున్నారు శ్రీ బాబు గారు. తరువాత మన అధ్యక్షులైనటువంటి శ్రీ పుప్పాల కోటేశ్వరరావు గారికి అందజేస్తున్నారు.
రాజు గారికి,
వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ పెద్దిరాజు గారికి అందజేస్తున్నారు. ట్రెజరర్ అయినటువంటి
బాలమోహన్ గారు,
బాలమోహన్ గారికి అందజేస్తున్నారు.
మీ చేతి మీద
నేను శ్రీ శ్రీనివాసరావు గారికి అందజేస్తున్నాను.
పెరిగినాయి.
ఈ కార్డులందరికీ మన సభ్యులందరికీ కూడా వరుస క్రమంలో అందజేయటం జరుగుతుంది. ఈ కార్డులు ఉచిత ప్రవేశానికి మన మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ అలాగే ప్రజానీకానికి కూడా అనుకోండి ఉచిత ప్రవేశం కల్పించడం జరిగింది పార్కులో శ్రీ నారా లోకేష్ గారి సౌజన్యంతో. వారికి ఈ సందర్భంగా మన వాకర్స్ అసోసియేషన్ అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ ఐడి కార్డు యొక్క ఆవశ్యకత కూడా ఏర్పడింది. ఇక్కడ పార్కులోకి ప్రవేశం ఇది ఉచితంగా జరుగుతున్నది కాబట్టి ఈ ఐడి కార్డుల యొక్క ప్రాముఖ్యత ఏర్పడింది. అందుకు సహకరించినటువంటి శ్రీ బాబు గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ మరియు వెల్ఫేర్ అసోసియేషన్ సందర్భంగా వాకర్ సోదరులందరికీ ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఐడి కార్డులు ఈ కార్యక్రమాన్ని వాకర్స్ అసోసియేషన్ అయినటువంటి జాయింట్ సెక్రటరీ గారు అంకం బాబు గారు వారు వారు డొనేట్ చేశారు. ఈ ఐడి కార్డులు మొత్తం అందరు వాకర్ సభ్యులందరికీ చేశారు కాబట్టి ముందుగా వారికి ధన్యవాదాలు. అట్లానే మంగళగిరి ఈ వాకర్స్ అసోసియేషన్ ఎంట్రన్స్ అనే ఫ్రీ అనేది మనం ఈ ఎలక్షన్కి ముందు మనం నారా లోకేష్ గారిని ఫ్రీ చేయాలనేటువంటి ఆలోచన మనం అందరం కమిటీ సభ్యులందరూ వెళ్ళి నారా లోకేష్ గారిని దగ్గరికి వెళ్ళి అడిగాం. లోకేష్ గారు ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. తర్వాత మళ్ళా సభ్యులు మొత్తం కలిసి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా చేస్తామన్నారు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎకో పార్కులో ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్ వారు రెండు మూడు రెండు సార్లు నాలుగు సార్లు కానీ ఏ అయినా కానీ మనల్ని ఇబ్బంది పెట్టారు, ఆ హెచ్చరించారు, గేట్లు వేసే స్థాయికి వచ్చింది. అప్పుడు మనం టీడీపీ ఆఫీస్కి వెళ్ళాం. అప్పుడు వారు స్పందించి ఇమీడియట్లీగా మన వాకర్ సోదరులందరికీ ఫ్రీ ఏర్పాటు చేశారు. కానీ రాజకీయ నాయకులుగా నారా లోకేష్ గారు చేసినటువంటి మంచి గొప్ప పని ఏంటంటే మంగళగిరిలో ఉన్నటువంటి మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాకర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి గారు ఆలోచన ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మంగళగిరి సోదరులందరికీ వాకింగ్ని ఫ్రీ చేశారు. ఎందుకు ఫ్రీ చేశారంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆలోచనతో నారా లోకేష్ గారు చేశారు. ఈ కార్యక్రమాన్ని నారా లోకేష్ గారు చేసినందుకు నారా లోకేష్ గారికి అందరూ అభినందనలు తెలియజేయాలని తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నారు. మంగళగిరి మన ఎకో పార్కులో ఫారెస్ట్ వారికి గతంలో మనం ఐదు లక్షల యాభై వేల రూపాయలు మన వాకర్స్ తరఫున కలెక్ట్ చేసి ఐదు లక్షల యాభై వేలు చెక్కు అందజేశాం వారికి. వారికి ఐదు లక్షల యాభై వేలు అందజేసిన తర్వాత మనల్ని ఈ ఫారెస్ట్ వారు పేమెంట్ కట్టండి పేమెంట్ కట్టండి అని చెప్పిన తర్వాత లోకేష్ గారి దగ్గరికి వెళ్తే లోకేష్ గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. కానీ అది కుదరని పక్షంలో లోకేష్ గారు సొంత సొంత డబ్బులతో ఐదు లక్షల రూపాయలు ఫారెస్ట్ వారికి కట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
Morning six to nine morning six to nine
అది మార్నింగ్ సిక్స్ టు నైన్
ఉచితం.
ఉచితంగా ప్రవేశ ఉచితం. ఎకో పార్కులో సిక్స్ టు నైన్ ఆరోగ్యరీత్యా వాకింగ్ చేయుటకు లోకేష్ గారు ఫ్రీగా ఆయన సొంత నిధి నుంచి ఇచ్చేటటువంటి డబ్బులు అందరికీ ఆమోదంగా మన వాకర్ సోదరులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు వాకింగ్కి రావాలని కోరుకుంటూ మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ తరఫున నారా లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
కార్డు వాళ్ళు రాకపోతే వచ్చిన వాళ్ళు అంటే ఎవరో ఒకళ్ళు తీసుకోండి.
నమస్తే అండి, నా పేరు రాజలక్ష్మి. మేము గత ఫైవ్ ఇయర్స్ నుంచి వాకింగ్కి వస్తాం కానీ అసోసియేషన్లో మెంబర్స్ కాదు. ఇప్పుడు ఈ కొత్తగా అసోసియేషన్ ఉందని తెలుసుకుని మేము ఈవినింగ్ వస్తామండి వాకింగ్కి. తెలుసుకొని ఆ అసోసియేషన్లో జాయిన్ అయ్యాము. ఇప్పుడు ఆ బాబు అంకం బాబు గారు అందరికీ ఐడి కార్డులు వారి సౌజన్యంతో ఐడి కార్డులు అందరికీ పంచిపెట్టారు ఇవాళ. అందుకని అవి తీసుకోవడానికి వచ్చాము. ఆ- ఆ- అలాగే మన మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు లోకేష్ గారు వాకర్స్ అందరికీ ఎంట్రీ ఫీజు లేకుండా చేయటం సంతోషంగా ఉంది. అందరూ ఇలాగే వచ్చి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Okay okay okay
association సభ్యులందరికీ శుభాభినందనలు. ఈరోజు నారా లోకేష్ గారు ఆర్థిక సహాయంతో మా అందరికీ ఉచితంగా ఎకో పార్క్లో ఎంట్రన్స్ చేయించినారు. నేను దానితో మమేకమై ఐడి కార్డులందరికీ సొంత నిధులతో నేను కూడా ఫ్రీగా ఈరోజు ప్రింట్ చేయించినాను. ఈరోజు అందరికీ కార్డులు ఇస్తున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండేందుకు ప్రతిరోజు వాకింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడండి, మాట్లాడండి.
ఆ, ఇంకా లేదు, మాట్లాడు.
నేను ఆశాడు చెప్తాను
సార్ ఆగండి, టిఫిన్ చేసి.
The Mangalagiri walkers welfare association అందరికీ ధన్యవాదాలు.
పెద్దగా పెద్దగా
మన ఎకో పార్క్ నందు మన వాకర్ సభ్యులందరూ వాకింగ్ చేయుటకు రుసుము మనం కట్టవలసి ఉంది కాబట్టి ఆ రుసుమును మన లోకేష్ గారు ప్రతి సంవత్సరం మనం పోయిన సంవత్సరం కూడా ఐదు లక్షల పాతిక వేల రూపాయలు మనం ఎకో పార్క్ వారికి అందజేశాము. ఈ సంవత్సరం ఫ్రీ కావాలి అని చెప్పేసి అని మనం లోకేష్ గారిని అడిగిన సందర్భంగా లోకేష్ గారు మనకి అలాగే చేస్తామని చెప్పేసి అని ఈ రోజు తప్పనిసరిగా వారు మనకి ఐదు లక్షల పాతిక వేల రూపాయలు ఎకో పార్క్ వారికి ఇచ్చి మనం ఫ్రీగా ఏర్పాటు చేశారండి. ఆయనకి ధన్యవాదాలు.
తర్వాత ఈ అధ్యక్షుల వారు పుప్పాల కోటేశ్వరరావు గారు దీని గురించి బాగా పోరాడాం మేమందరం కలిసి కూడాను. వీళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లాగే లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్డు డోనరు మన అంకం శ్రీనివాసరావు గారు ఈ మూడు వందల కార్డులు తయారు చేయటానికి అయిన ఖర్చు మొత్తం కూడాను అంకం శ్రీనివాసరావు గారు ఈ కార్డులు వేపించటానికి, అదే తయారు చేయించటానికి వారు సహకరించారు. వారి వారికి కూడా అంకం శ్రీనివాసరావు గారికి, మంగళగిరి బాబు గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.